ఒక భాషలో హిట్ అయిన సినిమాల హక్కులు కొనుగోలు చేసి మరో భాషలో రీమేక్ చేయడం అనేది సినీ ఇండస్ట్రీలో సర్వసాధారణం అని చెప్పాలి. అయితే ఇటీవల కాలంలో పాన్ ఇండియా సినిమా అంటూ సినిమాలన్నీ ఒకేసారి 5-6 భాషల్లో డబ్ చేసేసి రిలీజ్ చేస్తున్నారు. అందువల్ల గతంలో పోలిస్తే ఇప్పుడు రీమేక్ సినిమాలు తగ్గాయని చెప్పాలి. కాస్త వెనక్కి వెళ్తే గతంలో తెలుగు హిట్ సినిమాలను తమిళలోకి, తమిళంలో బాగా ఆడిన సినిమాలను తెలుగులోకి, అలాగే హిందీ నుంచి సౌత్లోకి, సౌత్ హిట్ సినిమాల్ని బాలీవుడ్లోకి రీమేక్ చేసేవారు. అగ్ర హీరోల నుంచి చిన్న హీరోల వరకు ఇలా అనేక సినిమాల్ని రీమేకులుగా తెరకెక్కించిన చరిత్ర ఉంది. ఎన్నో సూపర్ హిట్ సినిమాలు నటించి మెగాస్టార్గా ఎదిగిన chiranjeevi గారి ఖాతాలోనూ అనేక రీమేక్ సినిమాలున్నాయి. వాటి గురించి తెలుసుకుంటే ఇవి రీమేక్ సినిమాలేనా అనే డౌట్ రాకమనదు. డైరెక్టర్లు, రచయితలు అంతలా వాటిని తెలుగు నేటివిటీకి అనుగుణంగా మార్పులు చేసి తెరకెక్కించారు. అలా ఎన్నో రీమేక్ సినిమాలు కాసుల వర్షం కురిపించి chiranjeevi కెరీర్ ఎదుగుదలకు కారణమయ్యాయి. ఆ సినిమాలేందో ఇవాళ మనం తెలుసుకుందాం. చట్టానికి కళ్ళు లేవు. chiranjeevi మాధవి జంటగా ఎస్ఏ చంద్రశేఖర్ డైరెక్షన్ వచ్చిన సినిమా చట్టానికి కళ్ళు లేవు. అదే సంవత్సరం వచ్చిన సట్టం ఒరు ఇరుత్తియమ్మన్ తమిళ సినిమాకి ఇది రీమేక్. chiranjeevi కెరీర్లోని ఇది తొలి remake cinema. Tamil star hero Vijayakanth ఇందులో హీరోగా నటించారు. తెలుగు సినిమాలో చిరంజీవికి అక్కగా నిజాయితీ కలిగిన పోలీస్ ఆఫీసర్గా లక్ష్మి నటించారు. అక్క తమ్ముడి మధ్య వచ్చే సన్నివేశాలు ప్రేక్షకులను ఆకట్టుకుంటాయి ఈ సినిమాలో. పట్నం వచ్చిన ప్రతివతలు. తెలుగు సినీ ఇండస్ట్రీలో chiranjeevi మోహన్ బాబు స్నేహం గురించి అందరికీ తెలిసిందే. కెరీర్ తొలినాళ్లలో వీరిద్దరు కలిసి చాలా సినిమాలు నటించారు. అలా తెరకెక్కిన సినిమానే పట్నం వచ్చిన ప్రతివతలు. ఇందులో మోహన్ బాబుకు జోడిగా గీత, చిరంజీవికి జంటగా రాధిక నటించారు. పట్నం మీద మోజుతో ఇంటి నుంచి వెళ్లిపోయిన భార్యను వెతుకుతూ వెళ్లిన అన్నదమ్ముల కథ ఇది. కన్నడ సినిమా పట్టణక్కే బంద పతియారు రీమేక్ ఇది. విజేత. 1980 కాలంలో chiranjeevi సినిమా అంటేనే హీరోయిన్లతో డ్యాన్సులు, ఫైట్లు ఖచ్చితంగా ఉండేవి. ఆయన ఒక మాస్ హీరో. అలాంటి chiranjeevi పక్కా ఫ్యామిలీ మెన్గా మార్చిన సినిమా విజేత. కుటుంబం కోసం కిడ్నీనే త్యాగం చేసే చిన్న కొడుకుగా chiranjeevi అభినయం గురించి ఎంత చెప్పుకున్నా తక్కువ అవుతుంది. ఇక భానుప్రియతో ఆయన చేసే డ్యాన్స్ ప్రేక్షకులను భలే ఆకట్టుకుంది. కోదండరామిరెడ్డి డైరెక్షన్లో వచ్చిన ఈ సినిమా హిందీలో వచ్చిన సాహెబ్ సినిమాకి రీమేక్. ఖైదీ. chiranjeevi కెరీర్లోనే తొలి బిగ్గెస్ట్ హిట్గా నిలిచిన సినిమా ఖైదీ. కోదండరామిరెడ్డి డైరెక్షన్లో వచ్చిన ఈ సినిమాతోనే chiranjeevi సుప్రీం హీరోగా ఎదిగారు. అప్పటి వరకు మిడ్ రేంజ్ హీరోగా ఉన్న ఆయన్ని స్టార్ హీరో చేసింది ఈ సినిమా. 1983లో వచ్చిన ఈ సినిమా పూర్తిగా రీమేక్ కాకపోయినా ఫస్ట్ బ్లడ్ అనే హాలీవుడ్ మూవీ ఆధారంగా తెరకెక్కించారు. ఇందులో chiranjeevi జోడిగా మాధవి నటించగా సుమలత కీలక పాత్ర నటించింది. ఖైదీ నెంబర్ 786. ఖైదీ సినిమా సెంటిమెంట్తో chiranjeevi తీసిన మరో సినిమా ఖైదీ నెంబర్ 786. ఇందులో ఆయన సరసన భానుప్రియ హీరోయిన్ నటించింది. తమిళంలో వచ్చిన అమ్మన్ కోవిల్ కిజకాలైన సినిమాకి ఇది రీమేక్. చిరంజీవికి అత్యంత సన్నిహితుడిగా ముద్రపడిన విజయ్ బాపినీడు ఈ సినిమా నిర్మించారు. పసివాడి ప్రాణం. chiranjeevi కెరీర్లో మరో మైలురాయిగా నిలిచిన సినిమా పసివాడి ప్రాణం. ఇందులోని పాటలు ఎవర్ గ్రీన్గా నిలిచిపోయాయి. chiranjeevi విజయశాంతి జోడికి ప్రేక్షకులు బ్రహ్మరథం పట్టారు. ఈ సినిమా మలయాళంలో ఘన విజయం సాధించిన పువిను పుతియకు రీమేక్. అక్కడ మమ్మూటి, నదియా జంటగా నటించారు.
1987 సంవత్సరం వచ్చిన ఈ సినిమా అప్పట్లోనే 5 కోట్ల పైగా కలెక్ట్ చేసి రికార్డు సృష్టించింది. ఘరానా మొగుడు. చిరంజీవిని పక్కా మాస్ రోల్లో చూపించిన సినిమా ఘరానా మొగుడు. దర్శకేంద్రుడు కె రాఘవేంద్రరావు డైరెక్షన్ వచ్చిన ఈ సినిమాలో చిరంజీవి సరసన నగ్మా హీరోయిన్ నటించింది. చిరంజీవి మేనరిజం, డ్యాన్సులు, నగ్మాతో రొమాన్స్, పాటలు ఈ సినిమాని మరో స్థాయిలో నిలబెట్టాయి. తెలుగులో 10 కోట్లు వసూలు చేసిన తొలి సినిమాగా రికార్డులకు ఎక్కింది ఈ సినిమా. 1986 సంవత్సరంలో విడుదలైన కన్నడ సినిమా అనురాగ అరల్తూ సినిమాకి ఇది రీమేక్. అంతేకాకుండా ఈ సినిమా తమిళంలో రజనీకాంత్ హీరోగా మన్నాన్ పేరుతో, హిందీలో అనిల్ కపూర్ హీరోగా లడ్లా పేరుతో కూడా రీమేక్ చేయగా అక్కడ కూడా సూపర్ హిట్ అయింది. హిట్లర్. వరుస ఫ్లాపులతో సతమతమవుతున్న చిరంజీవిని మళ్లీ హిట్ ట్రాక్ ఎక్కించిన సినిమా హిట్లర్. ముత్యాల సుబ్బయ్య డైరెక్షన్ వచ్చిన ఈ సినిమా మలయాళ సినిమా హిట్లర్ సినిమాకి రీమేక్. తెలుగులోనూ అదే పేరుతో తెరకెక్కించారు. 5 చెల్లెలకు అన్నగా చిరంజీవి నటన అందరిని ఆకట్టుకుంది. మలయాళ సినిమాలో మమ్ముట్టి హీరోగా నటించారు. ఠాగూర్. అవినీతిపై పోరాటం సాగించే వ్యక్తి కథతో వచ్చిన సినిమా ఠాగూర్. వివివి వినాయక్ డైరెక్షన్ వచ్చిన ఈ సినిమాలో శ్రియ, జ్యోతిక హీరోయిన్గా నటించారు. ఏసీఎఫ్ అనే సంస్థ ద్వారా లంచగొండి అధికారుల భరతం పట్టే పవర్ఫుల్ పాత్రలో చిరంజీవి గారు అదరగొట్టేశారు ఈ సినిమాలో. ఇది తమిళంలో వచ్చిన రమణ అనే సినిమాకి రీమేక్. అయితే కొన్ని మార్పులు చేసి తెలుగులో రీమేక్ చేయడం ఇది స్ట్రైట్ సినిమా కనిపిస్తుంది. చిరంజీవి ఇమేజ్ కారణంగా క్లైమాక్స్ లో కొన్ని మార్పులు కూడా చేశారు. శంకర్ దాదా ఎంబీబీఎస్. చిరంజీవి కెరీర్లో మరో మంచి సినిమాగా నిలిచిపోయింది శంకర్ దాదా ఎంబీబీఎస్. నకిలీ డాక్టర్గా చిరంజీవి యాక్టింగ్, సోనాలి బిందే అందాలు, దేవిశ్రీ ప్రసాద్ మ్యూజిక్ ఈ సినిమాని మరో స్థాయిలో నిలబెట్టాయి. చిరంజీవి అనుచరుడు ఏటీఎంగా శ్రీకాంత్, లింగం మావగా పరేష్ రావల్ యాక్టింగ్ అదుర్స్ అనిపిస్తుంది. హిందీలో వచ్చిన మున్నాబాయ్ ఎంబీబీఎస్ సినిమాకి ఇది రీమేక్. చాలా కేంద్రాల్లో 100 రోజులు జరుపుకున్న ఈ సినిమా 50 కోట్ల పైగా కలెక్షన్ రాబట్టింది. ఖైదీ నెంబర్ 150. చిరంజీవి రాజకీయాలకు స్వస్తి పలికి తిరిగి సినిమాలకు వచ్చిన తర్వాత తీసిన సినిమా ఖైదీ నెంబర్ 150. ఇది ఆయనకు 150 సినిమా కావడం మరో విషయం. తమిళంలో వచ్చిన కత్తి సినిమాకి ఇది రీమేక్. ఇందులో మెగాస్టార్ డబుల్ రోల్ చేశారు. ఈ రీమేక్ సినిమాలన్నీ చిరంజీవి కెరీర్లోనే సూపర్ హిట్గా నిలిచిపోయాయి. ఆయన ఇంకొన్ని రీమేక్ సినిమాలు చేసినా అవి పరాజయం పాలయ్యాయి. ఇటీవల మేఆర్ రమేష్ డైరెక్షన్ వచ్చిన భోలాశంకర్ సినిమా కూడా తమిళ మూవీ వేదాలంకు రీమేక్. అయితే ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద ఘోరంగా చతికిలబడింది. వీటిలో మీకు ఇష్టమైన చిరంజీవి సినిమా ఏదో కింద కామెంట్ చేయండి.